Praise the Lord. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. అప్పుడే ఈ నూతన మాసంలో ఒక దినం అయిపోయింది కదా. మరి దినములు త్వర త్వరగా గడుస్తుండగా మనము మరి త్వరగా ఎత్తబడడానికి సిద్ధమవుతున్నాం, అందుకు దగ్గర అవుతున్నాం. మనమంతా కూడా సిద్ధంగా ఉండాలి. మరి లోకంలో పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇవన్నీ ఎదుర్కోవడానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి. దేవుని యొక్క కృప కొరకు మనము కనిపెడుతూ ప్రార్థిస్తూ ఉండాలి. అనుదినము మనం వాక్యం ద్వారా బలపడుతూ ఉన్నాం కదా. వాక్యము దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప ఆహారం, జీవాహారము. ఆ ఆహారంతోనే మనకు నరిష్మెంట్ లభిస్తుంది. ఈ దినం దేవుడిచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన మూడవ వచనము. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. ఈ మాటలు దావీదు కీర్తన, దావీదు రాస్తున్నటువంటి మాటలు. మరి అతడు చాలా చాలాసార్లు మరి నీతివంతుల గురించి, నీతిగా నివసించేవారు ఏ విధంగా జీవించాలి అని రాస్తూ ఉంటాడు కదా. అదేవిధంగా ముప్పై ఏడవ కీర్తనలో అతడు చెప్తూ ఉన్నాడు, మనం ఎలాగ ఉండాలి. అంతకుముందు మాటలు ఏంటంటే, చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడొద్దు, దుష్కార్యములు చేయవారిని చూచి మత్సరపడవద్దు అని. ఎందుకంటే వారు గడ్డిలాగా త్వరగా ఎండిపోతారు, పచ్చని కూరలాగా వాడిపోతారు. కానీ మనమైతే ఏం చేయాలి? యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేస్తూ ఉండాలి, దేశమందు నివసించి సత్యం అనుసరించాలి. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, trust in the Lord and do good, dwell in the land land and feed on his faithfulness. Feed on his faithfulness. Feed కావడం అంటే స మనము ఆహారం తీసుకొని తింటాం, భుజిస్తాం కదా, అదనమాట. మరి దేవుని యొక్క నమ్మకత్వాన్ని మనం భుజించాలట. చాలా అంటే దాని దాని అది ఒక ఆహారంలాగా స్వీకరించాలట. మరి చిన్నపిల్లలు ప్రిమెచ్యూర్గా పుట్టినటువంటి బేబీస్ ఉంటారు కదా, వారికి చాలా బలం అవసరం. వాళ్ళు త్వరగా కోలుకోవాలి, త్వరగా పెరగాలి, మరి త్వరగా నార్మల్ కండిషన్లోనికి రావాలంటే వాళ్ళకు నరిష్మెంట్ ఎంతో అవసరం. మరి ఎవరైనా సిక్ అవుతారు, మరి చాలా రోజులుగా సిక్ అయ్యి ఏదో అనారోగ్యంతో, తర్వాత మందులు వేసుకొని ఏదో ఒక రకంగా మరి బాగుపడతారు. బాగుపడిన తర్వాత వారు తిరిగి మామూలు నార్మల్ స్టేజ్కి రావాలంటే ఎంతో నరిష్మెంట్ అవసరం. అప్పుడు మందులు పనిచేయవు, చాలా కష్టపడాలి. అంటే ఆహారం తీసుకోవడంలో మనం సరైనటువంటి మోతాదులో సరైనటువంటి మరి నరిష్మెంట్ ఇచ్చే, అంటే మరి శరీరానికి పోషకత్వాన్ని ఇచ్చే మంచి ఆహారాన్ని తీసుకుంటూ ఆ విధంగా మనం తిరిగి నార్మల్ స్టేజ్కి రావడానికి మనం ఎంతగానో ప్రయత్నిస్తాం కదా. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మరి ఈ పోషకత్వం అనేది చాలా అవసరం. మామూలుగా మనము తినేటువంటి ఆహారంలో అన్ని పోషకాలు ఉండవు. అందుకే చాలాసార్లు మనం సప్లిమెంట్స్ వాడుతూ ఉంటాము. మనము తినడానికి తినే మా ఆహార పదార్థాలు కాక మనము ఫ్రూట్స్ కానీ ఇంకా సలాడ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకుంటూ మనము అనేక రకాలుగా ఆ పోషకాలను పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంటాం. వేటిలో పోషకాలు బాగున్నాయి, పోషక విలువలు బాగున్నాయి, అలాంటి పదార్థాలని తీసుకొని తీసుకుంటూ మన మన యొక్క శారీరక బలమును అభివృద్ధి చేసుకోవడానికి, శారీరకంగా మనము ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాం కదా. అలాగే మనము క్రీస్తు విశ్వాసులంగా, క్రీస్తు అనుచరులంగా మనము ప్రతి దినము కూడా అను అనుక్షణం కూడా కంటిన్యూస్గా మనము మన భావోద్రేకాలను గురించి, మరి ఆత్మీయ విషయాలను గురించి మ ఎంతో జాగ్రత్తగా ఉండాలి. చాలాసార్లు పడిపోతూ ఉంటాం, భావోద్రేక పరంగా ఎమోషనల్గా పడిపోతూ ఉంటాము, స్పిరిచువల్గా పడిపోతూ ఉంటాము, దేవునికి దూరంగా జరిగిపోతూ ఉంటాము, చిన్న చిన్న విషయాలలో తప్పిపోతూ ఉంటాము. అయితే మళ్ళీ తిరిగి దగ్గరికి రావాలంటే, తిరిగి దేవుని దగ్గరికి రావాలంటే చాలా కష్టం కదా. మనము చాలా మళ్ళీ తిరిగి పుంజుకోవాలి. మరి దేవుని దగ్గర క్షమాపణ అడుగుతాము. ఈ లోకంలో మనము మన జీవితాలలో మనకు మనం ఎదుర్కొనేటువంటి సవాళ్ళు అనేకములు. ఈ ఈ లోకం ఎలాంటిదంటే ఒక పడిపోయిన లోకం లాంటిది కదా. మరి ఈ లోకమంతా కూడా సాతాను చేతులలో ఉన్నది. అపవాది తన ఇష్టానుసారంగా అనేక మందిని ఆకర్షిస్తూ వాళ్ళను తన వైపుకు తిప్పుకుంటూ ఎన్నో డిస్ట్రాక్షన్స్ తీసుకొని వస్తూ విశ్వాసులైన వారిని కూడా పడిపోయేలా చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. మరి వాక్యంలో రాయబడినట్లు ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహంలాగా వెతుకుతూ తిరుగుతూ ఉంటాడు. మరి మనము ఒక్కొక్కసారి అలా దొరికిపోతూ ఉంటాము, ఆ గర్జించు సింహానికి దొరికిపోతూ ఉంటాము. కానీ మనల్ని మనం సరి చేసుకోవాలి. మనం తిరిగి బ తిరిగి దేవుని దగ్గరికి రావాలి, తిరిగి ఆయన సన్నిధికి చేరాలి.
మరి ముప్పై ఏడవ కీర్తనలో దావీదు చెప్తున్నటువంటి మాటలు అవే. ఆయన ఏం చెప్తున్నాడంటే మన యొక్క హృదయాలను బల బలపరుచుకోవడానికి, మన ఆత్మీయ పరిస్థితిని బలపరుచుకోవడానికి మనము మన ఆత్మలను చక్కగా పోషించుకోవాలి. కాబట్టి మనము ఆయన యొక్క నమ్మకత్వం పైన విశ్వాసం ఉంచినట్లయితే ఆ నమ్మకత్వం మనల్ని బలపరుస్తుంది. ఆ విధంగా మనము మంచి కార్యాలు చేస్తూ ఈ లోకంలో నమ్మకత్వంతో ఉంటూ నమ్మి దేవుణ్ణి నమ్మినటువంటి వారంగా ఉంటూ మరి ఆయన యొక్క దేశంలో నివసిస్తూ, మనం ఎక్కడ నివసిస్తున్నది అది ఆయన చిత్తానుసారమే కదా. మనము ఎక్కడ జన్మించాము, మనము ఎక్కడ పుట్టామో ఆ దేశము మనకు ఎంతో మంచిది, మేలైనది అని గ్రహించాలి. కనుక ఆ దేశంలో మనము దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవిస్తూ ఆయన యొక్క నమ్మకత్వాన్ని మరి తీసుకుంటూ బలపరుచుకుంటూ మనల్ని మనం బలపరుచుకుంటూ ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేయాలని మనము నిత్యము ప్రార్థిస్తూ ఆ ప్రయత్నాలు చేయాలి. మనము చాలా బలహీన పడతా పడతాం కదా. అలాంటప్పుడు దేవుడు తనను ఎప్పుడు ని నిరంతరం ప్రేమించే దేవుడు. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించేటువంటి దేవుడు. ఆయన మనకు ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టడు, మనల్ని ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు. మనల్ని మనము ఒకవేళ నమ్మకంలో పడిపోయినా కూడా, మనము నమ్మకంలో సన్నగిలినా కూడా, మన నమ్మకత్వం సన్నగిలినా దేవుడు మాత్రం నమ్మదగిన దేవుడు. ఆయన తన నమ్మకత్వంతో మనము ఎప్పుడు కూడా ఆయనను వదిలిపెట్టకుండా ఆయనను వెంబడించేలాగా ఆయన పేరుని మనము గ్ర పేరుని ఎల్లప్పుడూ కూడా ఆయన నామంను కని ఘనపరిచేదిగా చేస్తూ మనల్ని మనకు శక్తిని ఇస్తూ ఉంటాడు. ఆయన ఆయన ఎంత శ్రద్ధగా మన పట్ల శ్రద్ధ తీసుకుంటాడంటే మనకు కావలసినటువంటి ఆ పోషక విలువలు ఉన్నటువంటి మంచి జీవాహారంను మనకు నిత్యము అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకే మరి ఒక పాట ఉంది కదా, గ్రేట్ is thy faithfulness. ఆ ఆ పాటలో strength for today and bright hope for tomorrow అని రాయబడి ఉంటుంది. అంటే మనకు ఆయన యొక్క ఆయన ఇచ్చే ఆత్మీయమైనటువంటి ఆహారము ఈ దినానికి, మరి అంతేకాకుండా రేపటి ఒక మంచి నమ్మకము, విశ్వాసము, నిరీక్షణ ఉంటుంది కదా, ఆ నిరీక్షణ కొరకు కూడా మనల్ని అది మనకు అది సహాయపడుతుంది. అలాంటి గొప్ప నమ్మకత్వం కలిగినటువంటి దేవుడు ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. ఆయన మనము ఆయనను మనం నమ్మకంతో వెంబడిస్తూ ఉంటే చాలు, ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించేటువంటి దేవుడు. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము అని మాటల దేవుడు చెప్తున్నాడు అంటే ఆయన యొక్క నమ్మకము అనేటువంటి ఆ గొప్ప గొప్పతనాన్ని మనం పొందుకుంటూ మేలు చేయాలి. మనం మేలు చేయడానికి మనకు దేవుని యొక్క సహాయం ఎంతగానో అవసరం. మనము మన ఇష్ట ప్రకారము ఏమీ చేయలేము. మన మన ఇష్టం కాదు కానీ దేవుని చిత్తమే అనుకుంటూ మనం ఏ పని చేసినా దేవుని చిత్తానుసారంగా చేయాలి కదా. అలా చేసేటప్పుడు ఆయన ఎందుకు నమ్మిక ఉంచి మనము చేయాలి. మనము మేలు చేసిన మేలు చేసిన ప్రతిసారి కూడా ఆయన యందు నమ్మకంతో మనము మేలు చేస్తూ ఉండాలి. అలాగే మన జీవితంలో ఖచ్చితంగా నీతి నీతికరమైనటువంటి జీవితము జీవించడానికి దేవుడే మనకు సహాయం చేయాలని నిత్యము ప్రార్థన చేయాలి. మరి దేవుణ్ణి నమ్ముకుంటూ, అంతేకాకుండా దేవుణ్ణి నమ్ముకుంటూ మనము ఈ లోకంలో దేవుడిచ్చినటువంటి ఆ యొక్క దేశంలో నివసిస్తూ ఉండాలి. దేశమందు నివసిస్తూ సత్యమును అనుసరించాలి. అంటే మనం జీవించే జీవితంలో, మన జీవితంలో ఎప్పుడు కూడా సత్యము అనే దానిని మనం అనుసరించాలి. సత్యం అంటే ఏంటి? దేవుడే కదా. దేవుడే సత్యము, దేవుని వాక్యమే సత్యము. ఆ సత్యమును మనం అనుసరిస్తూ జీవిస్తూ ఉండాలి. మన జీవితంలో ఎప్పుడు కూడా ఆయనను ఆయనకు దూరం కాకూడదు, ఆయనను మనం దూరపరచుకోకూడదు. దూరపరచుకోకుండా ఉండడానికి దేవుడే మనకు సహాయం చేయాలని నిత్యము మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆయన పైన మాత్రమే ఆధారపడి జీవించడానికి మనకు దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేయాలి. మరి సాతానుడైతే చాలా భయంకరంగా మనల్ని వేధిస్తూ ఉంటాడు, చాలా భయంకరంగా మనల్ని తప్పుదారి పట్టించాలని చూస్తూ ఉంటాడు. కనుక మనము ఆయన యందు ఆనందిస్తూ మరి నాలుగవ వచనంలో ఉన్నట్లుగా యెహోవాను బట్టి సంతోషిస్తూ ఆయన హృదయ సంతోషిస్తే మనము ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు. మన యొక్క హృదయ వాంఛలన్నీ కూడా దేవునికి ఇష్టమైనవిగానే ఉంటాయి కదా. మనం ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్నామో మనము మన యొక్క మనం ఏది అడిగినా కూడా దేవుని చిత్తానుసారంగానే అడుగుతాం. కనుక మనము ఏది అడిగామో అది, అంటే మన హృదయ వాంఛ ఏదైతే ఉందో దానిని దేవుడు తప్పకుండా తీరుస్తాడు. ఆయన ఆయనను బట్టి మనము సంతోషించాలి. ఆయనను బట్టి మనము సంతోషించడం అంటే మన హృదయం అంతా కూడా హృదయపూర్వకంగా ఆయన యొక్క నామము, ఆయన యొక్క నమ్మకత్వము, ఆయనకు మన పట్ల ఉన్నటువంటి నమ్మకత్వము సమస్తాన్ని కూడా మనము ధ్యానిస్తూ ఆయన పైన ఆధారపడి జీవించడమే, ఆయన గురించి మనము ఆలోచించాలనే, హృదయపూర్వకంగా ఆయన వాక్యాన్ని ధ్యానించాలనే ఆశ కలిగి ఉండడమే మరి మనకు దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప ధన్యత. ఆ విధమైనటువంటి హృదయం కలిగి మనం జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడు అది ఈ ఈ యొక్క రెండు వచనాలను మనం చూసినట్లయితే మనకు అర్థమయ్యేది ఏంటంటే దేవుని దేవునికి మనం చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. మొదటి ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత. అందుకే కదా మనం ఉదయకాలంలో లేచి ఆయన వాక్యంను ధ్యానిస్తూ ఉంటాం. ఆయన వాక్యంను ధ్యానిస్తూ దినమంతా కూడా ఆయన వాక్యంను ధ్యానించడం ద్వారా మనకు ఏమి కావాలో, ఈ దినానికి ఏమి కావాలో అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎలాంటి జ్ఞానం కావాలి, ఎలాంటి మాటలు మనం మాట్లాడాలో, ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటాం మనకు తెలియదు. కానీ దానికి కావలసిన సమస్తమైనటువంటి జ్ఞానము ఆయన ముందుగానే మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఆ విషయమై మనము ఆయన పైన ఆధారపడడానికి దేవుని యొక్క వాక్యం మనకు, ఆయన వాక్యంను ధ్యానించడం మనకు సహాయం చేస్తుంది. ఆయన మనల్ని మన యొక్క అవసరతలు తీర్చడం మాత్రమే కాదు, కానీ ఆయన తన యొక్క తన యొక్క ఆలోచనలు కూడా మన ద్వారా ఆయన చేయిస్తాడు చేయిస్తాడు జరిగిస్తాడు. ఆయన యొక్క కోరిక ఏమై ఉన్నది, ఆయనకు మన పట్ల ఏ ప్రణాళిక ఉన్నది, ఈ దినము మనం ఏం చేయాలో అవన్నీ కూడా దేవుడు తన చిత్త ప్రకారంగా మనల్ని చేయడానికి నడిపించేటువంటి దేవుడు. ఆయన మన జీవితంలో తన ప్రణాళిక ఏదో నెరవేర్చుకోవడానికి ఆయన మన జీవితంలో ఎంతో నమ్మకంగా పనిచేస్తుంటుండగా మనము ఆ నమ్మకత్వాన్ని నిలుపుకుంటూ ఆయన యొక్క గొప్ప ఉన్నతమైనటువంటి ఆ భావనను మనము సరిచూసుకుంటూ ఆయన మన చిత్తము ఆయన చిత్తానికి సరిగా ఉన్నదా లేదా అన్నది మనము అనుసరించి తెలుసుకుంటూ దేవుణ్ణి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే మనకు ఆయన చిత్తం తెలిసిపోతుంది. ఆ విధంగా మనము ధ్యానపూర్వకంగా జీవిస్తూ ఈ లోకంలో ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం నాయన. ఈ ఉదయకాలం నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనములు. మా తండ్రి, ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మమ్మల్ని ఈ ఉదయకాలంన క్షేమంగా ఆరోగ్యంగా ఉంచారు. గడిచిన దినమంతా కూడా కాపాడి, రాత్రి అంతా కూడా కాపాడి ఈ నూతన దినానికి మమ్మల్ని చేర్చారు నాయన. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంన మేము చేస్తున్నటువంటి ప్రార్థనలు మీరు ఆలకించండి ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. నీవు మాకు చేసిన గొప్ప మేలులన్నిటిని బట్టి నీకు వందనములు. అవును తండ్రి, నీవు చేసిన గొప్ప కార్యములను బట్టి నీకు వందనములు. నీకు మా పట్ల ఉన్నటువంటి నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనములు. మా తండ్రి, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి మేము నీ యందు నమ్మిక ఉంచి విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయండి. నీ యందు నమ్మిక ఉంచి మేలు చేస్తూ జీవించేలాగా మాకు సహాయం చేయండి. మా ప్రభానైనా మాలో ఆ దాతృత్వాన్ని దయచేయండి ప్రభా. ఇతరుల పట్ల మేము మరి ఎంతగానో ప్రేమగా జీవించడానికి, ప్రేమ కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము ఎక్కడ నివసిస్తున్నామో అక్కడ తండ్రి నిన్ను నమ్ నీ పట్ల నమ్మిక ఉంచి ప్రభా సత్యం అనుసరించి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు చేసిన అద్భుత కార్యాలను అనేకమును జ్ఞాపకం చేసుకొని తండ్రి, మరి ఫ్యూచర్లో కూడా మా పట్ల అనేకమైన అద్భుత కార్యాలు చేస్తావని నమ్మకంతో, విశ్వాసంతో మేము ఎదురు చూస్తూ నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ ఉదయకాలంలో తండ్రి మేము మా పనులకు వెళ్తుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ యందు నమ్మిక ఉంచి జీవించడానికి సహాయం చేయండి. అనుదినము మాకు కావాల్సినటువంటి పోషకము పో పోషక విలువలు కలిగినటువంటి నీ యొక్క గొప్ప వాక్యాన్ని ప్రభా, అద్భుతమైనటువంటి వాక్యాన్ని, జుంటి తేనె ధారల కన్నా ఎంతో మధురమైనటువంటి నీ వాక్యాన్ని మాకు అనుగ్రహించుము ప్రభా. అవును తండ్రి, ఎంతో పోషక విలువలు కలిగినటువంటి వాక్యము నీది ప్రభా. అలాంటి వాక్యమును మీకు అను మీరు మాకు అనుగ్రహించి మేము మరి చక్కగా మరి ఆరోగ్యంగా, స్పిరిచువల్గా ఆరోగ్యంగా ఉంటూ ఏ సాతాను శక్తులకు కూడా మేము భయపడకుండా, లొంగకుండా ప్రభా అపవాదిని ఎదిరించి జయించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎక్కడ నివసిస్తున్నా అక్కడ సత్యం అనుసరించి జీవించడానికి, మేము పనిచేసే స్థలములలో సత్యం అనుసరించి జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మీరే మా దేవుడు, మీరే మా మా తండ్రి, మీరు మాకు సమస్తం నాయన ప్రభా. మాకు కావలసిన ధైర్యం ఇచ్చి నడిపించే గొప్ప దేవుడవు తండ్రి మా ప్రభా. మాకు హెచ్చరికలు చేసి మమ్మలను ఉపదే మాకు ఉపదేశించే గొప్ప దేవుడు, మార్గం చూపించే దేవుడు తండ్రి. అలాంటి దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం కాబట్టి మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాము మా తండ్రి దేవా. మరి మా యొక్క జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి అద్భుత కార్యాన్ని మరి మేము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ నీకు స్తుతులు చెల్లిస్తూ ముందుకు మేము సాగడానికి సహాయం చేయండి. మా ఉద్యోగ జీవితాలలో నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించి వారు రాస్తున్న పరీక్షలు చక్కగా రాస్తున్నందుకే నీకు వందనములు మా ప్రభా తండ్రి. మరి కంప్లీట్ చేసుకున్నటువంటి వారిని బట్టి నీకు వందనములు మా తండ్రి. నూతనంగా ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఏం చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి బిడ్డలను బట్టి తండ్రి నీ సన్నిధిలో మరి అడుగుతున్నాము. నీవే తగిన మంచి సహాయము, మార్గము చూపించి వారిని సరైనటువంటి సరైనటువంటి నిర్ణయం తీసుకునేలాగా ప్రోత్సహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు దయగల దేవుడవు తండ్రి. తండ్రి మరి కృపతో ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నావు తండ్రి. ముఖ్యంగా విద్యార్థులకు ఎంతో జ్ఞానం ఇచ్చినాన వారిని మరి జ్ఞాపక శక్తులతో నింపి నడిపిస్తున్నందుకు వందనములు. మా తండ్రి దేవ మంచి ఆరోగ్యంతో కాపాడినందుకు వందనాలు తండ్రి. తండ్రి ప్రభా, మరి ఎంతమంది అయితేనైనా మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు, వారికి అందరికీ విజయం అనుగ్రహించండి. మా ప్రభా మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతగానో కృంగిపోతున్నటువంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి మంచి మార్గంలో చూపించండి తండ్రి. మా ప్రభా మరి వివా వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి వారు కూడా నిరాశ పడకుండా ఎదురు చూడడానికి, కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మీరు ప్రతి ఒక్కరికి కూడా నాయన తగిన సమ సమయంలో సాటి అయిన సహాయంను దయచేసి దేవుడు అంటున్నారు, కృప చూపించండి. దేవా ప్రభా, మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు కదా. మా ప్రభా మేము ఎదురు చూస్తున్నాము. మా తండ్రి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా దీవించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి. మా ప్రభా ఎలాంటి మరి ఏ ఏ లోపాలున్నా ప్రభా సవరించండి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో మరి వారు చక్కటి శిశువును మరి గర్భం దాల్చడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా తండ్రి దేవా మరి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషమును సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎవరెవరైతేనైనా మరి సర్జరీల గుండా వెళ్ళి ఉంటున్నారో వారందరిని బట్టి నేను స్తుతిస్తున్నాము ప్రభా. వారిని క్షేమంగా కాపాడినారు నాయన, వారికి తోడుగా ఉన్నారు, మీకే వందనములు తండ్రి. నీ యొక్క కాపుదలలో వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. మంచి ట్రీట్మెంట్ అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా మరి కీమోథెరపీల గుండా డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. తగిన విధంగా వారిని స్వస్థపరిచి ఆ అవసరత ఇంకా వారికి లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం ప్రభా. దేవా నీవే స్వస్థపరిచే దేవుడవు, కాపాడే దేవుడవు, ప్రతి విధమైనటువంటి అవసరాన్ని తీర్చే దేవుడవు. ఎంతమందినైనా ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నారో, అనారోగ్యం ఎవరికైనా అనారోగ్యం ఉన్నట్లయితే ఎంతగానో ప్రభా బాధపడుతూ ప్రభానైనా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నప్పుడు ఎంతో ఖర్చులు అవుతాయి ప్రభా. ఆ సమయంలోనైనా వారికి ఉన్నటువంటి ఆ కష్టాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వ్యాధిగ్రస్తులైనటువంటి వారు నిరాశలోకి పోకుండా, కృంగిపోకుండా ప్రభా నీ యొక్క బలంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా మరి వారిని చూసుకుంటున్నటువంటి వారికి కావాల్సిన ఓపికను సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరికి ఎలాంటి అవసరతలు కావాలో ఉన్నాయో అవన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి తండ్రి మీ యొక్క సహాయం అనుగ్రహించండి. ప్రభా నాయన, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేక ఇతర సమస్యలు ప్రభా, మరి ఆఫీసు ఆఫీసులలో కానీ పని స్థలములలో కానీ ఎవరైతేనైనా అవమానాలకు నిందలకు గురవుతున్నారో వారిని కూడా నాయన మీరు లేవనెత్తి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, గొప్ప దేవుడవు, సేవకులను ఆశ్రయించండి. వారందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి, సరి అయినటువంటి బోధలు చేయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, నీ కొరకు వారు పాటుపడుతూ నీ యొక్క వాక్యం ప్రకటిస్తుంటుండగా ప్రభా వారు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల నుంచి దేవా వారికి సహాయము, మీ యొక్క ప్రొటెక్షన్ అనుగ్రహించండి. దేవా ప్రభా, హతసాక్షులైనటువంటి వారి కుటుంబాన్ని ప్రభా మీరు ఆదరించమని, ప్రభా వారికి కావాల్సిన ప్రొటెక్షన్ మీరే దయచేయండి. ప్రభా వారు కూడా నాయన ఎంతగానో దిగులు పడుతూ ప్రభా ఎంత నిరాశతో నిస్పృహతో ఉంటున్నారు. వాళ్ళని బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన ధైర్యమును, ఆదరణను, ఓదార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే ఇంకా రక్షణ పొందుకోలేదో, ఇంకా నిన్ను అంగీకరించకుండా ఉన్నారో వారందరిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాము. ప్రభా తప్పకుండా ప్రతి ఒక్కరూ నీ వైపునకు వచ్చినట్లుగా, నిన్ను అంగీకరించినట్లుగా తండ్రి నీకు నిన్ను నీ యొక్క సిలువ విలువను, నీ యొక్క త్యాగమును తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి. ప్రభా వారిలో ఉన్నటువంటి ఆ కాఠిన్యాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎంతమంది ప్రభా అనేకమైనటువంటి దుర్వ్యసనాలకు గురై ప్రభా నీకు విరోధంగా జీవిస్తున్నారు. వాళ్ళని బట్టి కూడా తండ్రి నీ యొక్క కృప వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మమ్మల్ని కాపాడినారు, కాపాడమని ప్రార్థిస్తున్నాము. రాత్రి అంతా కాపాడినట్లే ఈ దినమంతా కూడా కాపాడండి తండ్రి. ఈ దినం మేము చేయబోయే ప్రతి పనిలో కూడా మీరు మాకు తోడై ఉండండి. మా ఎదుట ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి. మా ముందున్న మార్గమునంతటిని కూడా సరళం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. ప్రభా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.